Hello everyone, నా పేరు Sunil Kumar. I'm from Bengaluru side. నాది కర్ణాటక. ఒక రీసెంట్గా ఒక పర్సన్ ద్వారా నాకు odmt గురించి తెలిసి త్రీ మంత్స్ ఆఫ్ కోర్స్ని తీసుకున్నా. కోర్స్ కంప్లీట్ అయిన ఫిఫ్టీన్ డేస్కి నాకు బెంగళూరు ఓరియన్ గ్రూప్స్లో సోషల్ మీడియా ఎగ్జిక్యూటివ్గా జాబ్ వచ్చింది. And come to the main point, pillars of my success Subhash Mangalam sir, Krishnapriya madam, Suslesha madam and Sampoorna Lakshmi madam. ఎందుకు వీళ్ళని పర్టికులర్గా మెన్షన్ చేశానంటే, కృష్ణప్రియ మేడం కరికులంలో ఉన్న ప్రతి టాపిక్ని ఎంతలా మాకు ఎక్స్ప్లెయిన్ చేశారంటే, చాలామంది ట్రైనర్స్ టైమింగ్స్ ఉంటాయి, వన్ అవర్ ఆఫ్ క్లాస్ ఉంటాయి, ఆ పర్టికులర్ టైం చెప్పేసి వెళ్ళిపోతారు. But most of the times Krishnapriya madam one hour క్లాస్ని one and half hour, one hour forty minutes తీసుకున్నారు. సో వాళ్ళకి టైమింగ్స్ కానీ డబ్బులు కానీ ముఖ్యం కాదు, వాళ్ళు నేర్పించే టాపిక్స్ స్టూడెంట్స్కి అర్థం అవ్వాలి. ఆ ఇంటెన్షన్తో కృష్ణప్రియ మేడం చాలా ఇంట్రెస్ట్ తీసుకొని మాకు టాస్క్లు ఇవ్వడం కానీ, లైవ్ ప్రాజెక్ట్స్ మాతో రన్ చేయించడం కానీ చాలా కష్టపడ్డారు. అండ్ సుశ్లేష మేడం, తర్వాత సంపూర్ణ లక్ష్మి మేడం, ఏదన్నా డౌట్స్ ఉన్నాయి మేడం అని మేము కాల్ చేసిన ప్రతిసారి even ten to twenty minutes late అవ్వచ్చు, కానీ ఖచ్చితంగా కాల్ బ్యాక్ చేసి మాకున్న డౌట్స్ క్లారిఫై చేయడం కానీ, మాకు ఇలా చేయండి అలా చేయండి అని బెటర్గా ఎక్స్ప్లెయిన్ చేయడం కానీ, మాడ్యూల్ టు మాడ్యూల్ ప్రతి ఒక్క మాడ్యూల్కి మాకు మాక్ మాక్ ఇంటర్వ్యూస్ని కండక్ట్ చేసి ఇంటర్వ్యూస్లో ఇలా ఉంటాయి, ఇలా ఫేస్ చేయండి, ఇలా భయపడకండి అని మాకు సజెస్ట్ చేయడం. And come to the main pillar of the O D M T Subhash Mangalam sir, మా కోర్స్ కంప్లీట్ అయిపోయిన తర్వాత అయిపోయింది అని చెప్పి వదిలేయచ్చు, కానీ వాళ్ళు రీసెంట్గా ఒక ఇంటర్న్షిప్ స్టార్ట్ చేశారు, వన్ మంత్ ఆఫ్ ఇంటర్న్షిప్. ఇప్పుడు కొత్తగా స్టార్ట్ అయిన బ్యాచ్కి ఆల్రెడీ మా బ్యాచ్ కంప్లీట్ అయిపోయి ఫిఫ్టీన్ డేస్ అయింది. కానీ వాళ్ళకు కూడా ఏదో ఒకటి నేర్పించాలన్న ఇంటెన్షన్తో మాకందరికీ ఛాన్స్ ఇచ్చి ఆ ఇంటర్న్షిప్లో మాకు పార్ట్ ఆఫ్ ఛాన్స్ ఇచ్చారు. సో జాబ్ రావడానికి వన్ ఆఫ్ the కారణం ఆ ఇంటర్న్షిప్. దానివల్ల చాలా నేర్చుకున్నాను నేను. వేరే ఇన్స్టిట్యూషన్స్ మీకు డిజిటల్ మార్కెటింగ్ కోర్సెస్ నేర్పించవచ్చు, నేర్పించకపోవచ్చు, కానీ ఈ డిజిటల్ మార్కెటింగ్ ఓడిఎంటీలో మాత్రం మీకు ఇచ్చే టాపిక్స్, వాళ్ళు నేర్పించే ఒక పద్ధతి కానీ, అక్కడున్న స్టాఫ్ మనకిచ్చే సపోర్ట్, వాళ్ళు డబ్బులు కట్టించుకున్నాం అన్న దానికన్నా మెయిన్ స్టూడెంట్స్కి ఖచ్చితంగా జాబ్ ప్లేస్మెంట్స్ ఇవ్వాలి. తర్వాత పర్సనల్గా ఏమైనా వాళ్ళు ప్యానిక్ అవ్వడం సంథింగ్ ఇలా ఉన్నా కూడా వాళ్ళు స్టూడెంట్స్ దగ్గర ఇంటరాక్ట్ అయ్యే విధానం, వాళ్ళు కమిట్మెంట్స్ ఇచ్చే స్టూడెంట్స్కి ఇచ్చే కమిట్మెంట్స్ వేరే ఏ ఇన్స్టిట్యూట్స్ మీకు ఇవ్వవని నేను గ్యారంటీ ఇస్తున్నా. Thank you O D M T, నా సక్సెస్లో ఒక ఫస్ట్ స్టెప్ అయినందుకు.